నమస్కారం న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం నేను మీ విజయదాస్ ఈ యానాది కాలనీలో బర్రారి రోడ్ పైన ఉన్న యానాది కాలనీలో కాల్వలే లేవు కాల్వలే తీయడానికి ఆఫీసర్లకి చాలాసారి కంప్లైంట్ పెడితే మున్సిపల్ కార్పొరేషన్లో వచ్చి వాళ్ళు పైకి స్లోప్ ఉంది ఇది దిగుకి ఉంది ఇది కొత్తది వేయాలా ఇది కొత్తది చేయాలా కాల్వలు సరిగా లేదు కాల్వలే లేవు అని వాళ్ళు వర్క్ మా మీదే చెప్పిపోతున్నారు కాలువలు సరిగా లేదు పైకి పోవడం లేదు వాటరు ఇది డౌన్ ఉంది అది హైట్ ఉంది స్లోప్ అటువైపు ఉంది కాబట్టి నీళ్ళు పోవడం లేదు దీనికి మేము కమిషనర్ సార్ దృష్టికి చాలాసారి తీసుకొని పోనాము కార్పొరేషన్ సెంటర్కి కార్పొరేషన్ సెంటర్కి తీసుకొని పోయి చాలాసారి చెప్పనాము వాళ్ళు వచ్చేది అధికారులు వెంకటేశ్వర సార్ అని వచ్చేనారు కాలువలు అది హైట్ ఉన్నాయి ఇది డౌన్ ఉన్నాయి అందువలన ఈడ నీళ్ళు పోదు ఈడ రివర్స్ కొడతా ఉంది నీళ్ళు అని కొత్తది కాల్వలు కొత్తది రోడ్లు భయాల వర్షం వస్తే సార్ మోకాలు వరకు వస్తుంది మొత్తం పిల్లలు తిరిగేదానికి చాలా ఆ ఇంటికి పోవాలంటే ఆ వాటర్ నుంచే పిల్లలు పోవాలి ఆ వాటర్ డ్రైనేజ్ ప్రాబ్ డ్రైనేజ్ వాటర్ ఆ వాటర్ నుంచి పిల్లలు పోతే జబ్బులు ఎండ ఎటా వస్తాయి జబ్బులు దోమలు స్మెల్ బ్యాడ్ స్మెల్ తాగే నీళ్ళు కూడా తాగే నీళ్ళు కూడా స్మెల్ ఎందుకంటే కుళాయిలు కూడా ఆ దాంట్లోనే ఉన్నాయి కాలువల నుంచే ఉన్నాయి ఏ ఏ కుళాయి చూస్తే కూడా నీళ్ళ నుంచే ఉన్నాయి ఆ వాసన దీనికి శుభ్రం చేసి క్లీన్ చేపించి కొత్త నిర్మాణం కొత్త రోడ్లు వేసి కొత్తది కాల్వలు కట్టి ఫస్ట్ కాల్వలు కట్టాల కాలువలు కట్టి హైట్ చేపించాలా సార్ ఇది దాదాపు నుంచి ఉండాలి సార్ ఈడ ఈయన ఆరు సంవత్సరాల నుంచి ఉన్నారు ఈడ దాదాపు పది సంవత్సరాల నుంచి ఉంది సార్ కానీ మెయిన్ కాలువలు లేవు కాలువలు కట్టాలా రోడ్లు చాలా డౌన్ ఉన్నాయి రోడ్లు పెంచాలా అటువైపు ఎక్కువ ఉంది ఇటువైపు దిగుంది వాటర్ పోయేది స్లోపు పైకి ఉంది వాటర్ ఈ నుంచి ఆడికి ఎక్కాల ఆడ ఎక్కేదే స్లోప్ ఉంది హైట్ ఉంది ఇది దిగుకుంది అందువలన కమిషనర్ సార్కి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఇది క్లీన్ చేపించి కొత్త రోడ్లు నిర్మాణం చేసి కొత్త కాల్వలు కట్టించండి నమస్తే మేడం కడప ఎమ్మెల్యే గారికి నాకు తరపు నమస్కారం మేడం మీరేనా కడప వీధి వీధికి తిరుగుతున్నారు వీధి వీధికి పోతుంటారు చూస్తాడు మీరు కూడా మా వీధికి వచ్చి ఒక తూరి చూడండి మేడం చూసి మీరు ఈ పరిస్థితి ఏముండదు ఇక్కడ ఏం పరిస్థితి ఇక్కడ అని నేను వచ్చి బయట మేడం నేను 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 లేను ఇక్కడ బయట నుంచి వచ్చాను నాలుగు నెలల నుంచి మా వీధి ఒక తూరు రాలే మేడం ప్లీజ్ వచ్చి చూసి ఒక తూరి మీరు ఏ పరిస్థితి ఏం జరుగుతాడా ఇక్కడ అది మీరు వచ్చి చూడండి మీరు ఒక తూరి మేడం నీళ్ళు కాలువ గురించి పెద్ద సమస్య ఉన్నాయి మేడం ఇక్కడ నీళ్ళు కాలువ చాలా పెద్ద సమస్య ఉండదు మేడం మీరు వచ్చి చూస్తే రోడ్డు రోడ్డు కొడుక కాలువడు కొడుక చూసేప్పుడు బాగుంటుంది మేడం మీరు చూస్తే వేరే విధిలో తిరిగినారంటే మా విధికి ఒక కూడా రాలే మేడం వచ్చి చూడండి మీరు చూసి ఏ ప్రాబ్లం ఉండదు ఇక్కడ ఏముండే పరిస్థితి ఏం చేయాలి దీనికి ఏ పరిష్కారం మీరే నచ్చేయండి వేరే వాళ్ళు ఇంకా చేస్తారో చేయరో దాని గురించి మనం కానీ కార్పొరేషన్ కూడా వాళ్ళు కూడా రావాలా మేడం వచ్చినా కార్పొరేషన్ వాళ్ళు రావాలా వాళ్ళే ముందు మెయిన్ కార్పొరేషన్ వాళ్ళు కార్పొరేషన్లో చేస్తేనే పని అయితే ఏ ప్రభుత్వమైనా కూడా వైసీపీ ఉంది తెలుగుదేశం ఉండి ఎవరైనా కార్పొరేషన్లు ముందు చేయాలి ఈ పని కార్పొరేషన్లు ఆశ తీసుకుంటేనే అయ్యేది పని ఇది వేరే వాళ్ళది కాదు మేడం ఇది మీరు రిక్వెస్ట్ చేస్తా ఒక తూరి వచ్చి మీరు చూడండి మేడం ఏ పరిస్థితి ఉండదు చూడండి మీరు నిండిపోతాండే కాలువండి మేడం ఇక్కడ ఇక్కడ వచ్చేసి కాలువలని నిండిపోతాండే మేడం రోగు ఏమంతా దోమలు ఎక్కువ దోమలు దోమలు ప్రతిరోజు దోమలు దోమలు రాత్రిపూట నిద్ర కాదు అసలు వాసన వాసన అంతా వస్తూ ఉంటుంది కొందరు వచ్చేసి లెటిన్ గడలు వచ్చేసి డైరెక్ట్ పెట్టేస్తారు వాళ్ళు కొందరు కొద్దరు లెటిన్ గడలు వచ్చేసి ఇద్దరు పెట్టేస్తారు కంప్లైంట్ కూడా ఇచ్చాను కమిషన్ ఆఫీస్కి కంప్లైంట్ వచ్చాను ముందు ఫోటోలు కూడా పంపించారు కానీ వాళ్ళు వచ్చేసి ఈ డివిజన్కి రాదు ఆ డివిజన్కి రాదు అట్టుకుంటే కుదరదు మేడం మీరేనా యాక్షన్ తీసుకోవాలి వర్షం అయితే అంతే ఇంకా రేవతి కాలనీ అంతా మొత్తం ఫుల్ తిరగలేరు ఆ పరిస్థితి అయిపోద్దు మీరు నా తరపున రిక్వెస్ట్ మేడం వచ్చి చూడండి పుత్తుని చూసి మీరు మాట్లాడి ఏం యాక్షన్ తీసుకోవాలో మీ పైలు ఎక్కడ సార్ ఇది వార్డు మాకు రోడ్డు లేదు కాలువలు లేవు దోమలు వస్తాయి ఇంట్లో మేము ఈ నుంచి బయలుదేరితే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఆసక్తి తీగల మాకు ఎవరు చూసేవాళ్ళు లేరు ఆరు సంవత్సరాల నుంచి అడ్డం ఉన్నది ఇది ఎవరు చూడడం లేదు సార్ ఊరికే ఏమంటే చేస్తాం చేస్తాం చేస్తామని చెప్తున్నారు వాళ్ళు దోమతో చచ్చిపోతున్నాం సార్ మేము నా కాలువ నీళ్ళని నీళ్ళలో వస్తుంది రొంత పడతానే నీళ్ళు నీళ్ళలో వచ్చేసి మేము ఎత్తుకుంటూ ఉండాలా కాలువ తీసేవాళ్ళు తీసుకోవడం లేదు సరిగా అట్లా ఉంది సార్ మా బతుకు మీరు ఏదో ఒకటి మాకు చేసి లోపల వచ్చేసారి నీళ్ళు వర్షం పడినప్పుడు కట్టి అదే కట్టి మేము బాడీ కొన్నాం సార్ ఇలా ఏం చేయాలా